సో ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే రాధికాల సంఘానికి ప్రెసిడెంట్, అధ్యక్షురాలు, ప్రెసిడెంట్ అన్ని ఈమెనే అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వాడే పదాలు ఏంటి రాధిక?
లంజ అమ్మంది.
ఎన్ని తప్పులు చేసినావా నా మాట అన్నాడు.
స్మోక్ చేయడం తప్పని ఎందుకు అనుకుంటారు మీరందరూ?
కాదా?
కాదు కాదు.
కాదు, దాని మీదనే స్మోక్ చేయకండి అని.
అవును, నేను ఏ పని అయితే చేయొద్దు అని అంటారో నేను అదే పని చేస్తాను.
అవునా? డబ్బా కూడా పక్కకు పెట్టుకొని కూర్చున్నావు. ఏ పని చేయొద్దు అంటారో అదే పని చేస్తా అంటావు పక్కా.
అదే పని చేస్తాను నేను పక్కా చేస్తా.
ఓకే, సో రేపొద్దున ఇంకెంతకైనా తెగిస్తావు.
ఎంతకైనా అనంటే నేను స్మోక్ కాడనే తెగిస్తాను.
ఏంది ఇప్పుడు స్మోక్ చేస్తావా? దౌడలు వాయిస్తా నా దగ్గర స్మోక్ చేస్తే.
చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా. గొడవలు వాయిస్తా అన్నారు కదా, చూద్దాం ఒక చేయండి నా మీద.
కిడ్నాప్ చేస్తున్నావా? అదే అంటున్నా. నా ఆహా, నీ మీద ఒక చెయ్యేసిన పెద్ద లెక్క కూడా కాదు.
మీరు అన్నారు కదా, నేను ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే చేయొద్దు అంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు, నేను చేస్తా.
ఇప్పుడు నేను ఆహా రోడ్డు మీద నిల్చుంటారు చూడు, వాళ్ళలాగా చెయ్యకు అని చెప్తాను, అది చేసి చూపిస్తావా?
అనిపిస్తే నేను చేస్తా.
మందు తాగడము, వేరే వేరే అబ్బాయిల రూమ్లలోకి వెళ్ళి నీ లైఫ్ ఎవడిచ్చిండు లైఫ్?
అది నా లైఫ్ అక్క.
రాత్రి ఏడున్నావు?
ఏడున్నా ఏడున్నా ఫ్రెండ్ దగ్గర ఉన్నా.
ఏడున్నావు? అదే ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు? ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు. వర్జినాను కాదు. ఫైనల్ గా మమ్మీ వాళ్ళతో దేని గురించి అని గొడవ పడ్డావు చెప్పొచ్చా? అది అంటే బయటికి వచ్చేంతగా నీ మైండ్ ని డిస్టర్బ్ చేసిన
అయిపోయింది అక్క. ఇక పేరెంట్స్కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా. ఎందుకనంటే లేదు నువ్వు లవ్ చేయొద్దు అది చేయొద్దు ఇట్లా అంటే
కొంచెం అన్నా ఇంగిత జ్ఞానం. ఇప్పుడు నీ నుండి ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు చాలా జనాలని ఎంత ఘోరంగా చెడగొట్టాలో అంత ఘోరంగా చెడగొడుతుంది. ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా నా వల్ల ఎవరైనా చేస్తారేమో అని?
ఆలోచించా ఆలోచించా.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే రాధికాల సంఘానికి ప్రెసిడెంట్, అధ్యక్షురాలు, ప్రెసిడెంట్ అన్ని ఈమెనే అని చెప్పుకోవచ్చు. స్మోక్ చేయడంలో ఈమెకు ఒక స్పెషల్ స్టైల్ కూడా ఉందంట. సో ఏంటి ఆ అమ్మాయి ఎవరు? రౌడీ పోరి అంట. సో రౌడీ పోరి అని ఆమెకు ఆమె పెట్టుకుందా లేదంటే ఇంకెవరైనా పెట్టిర్రా? సో ఇంకా కొంతమంది తనకి ఎనర్జీ, పవర్ అని కూడా చెప్తుంది. అన్ని డీటెయిల్స్ ఒకసారి ఆ అమ్మాయితోనే మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ రా, ఎలా ఉన్నావు?
అక్క చాలా బాగున్నా.
ఏంది వాయిస్ లో మాత్రం డల్నెస్ కనిపిస్తుంది, ఇన్స్టాగ్రామ్ లో మాత్రం రౌడీ పోరి అని పెట్టుకున్నావు.
డల్లేం లేదు, మళ్ళీ
ఏమైనా గొడవలు అయినాయా?
ఏం లేదు, ఎవరితో ఏం గొడవ, అంత బాగానే.
ఏం లేదు, అంత బానే ఉంది. ఏంటి రౌడీ పోరి అని ఎందుకు పెట్టుకున్నావు? పెట్టుకోవాలని ఎందుకు అనిపించింది?
లైక్ రౌడీగా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం.
రౌడీగా అసలు ఫస్ట్ రౌడీ అంటే మీనింగ్ ఏంటి?
తెలుసు అంటే ఫైట్స్, ఎక్కువ గొడవలు ఉండాలి, థ్రిల్లింగ్ ఉంటుంది ఆ గొడవలల్లా, అలాంటివంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొక అందుకని
ఓకే. రౌడీ అంటే ఓన్లీ ఫైట్స్ నీ వర్షన్‌లో.
ఫైట్స్ ఫైట్స్ ఇంకేదైనా సంథింగ్ ఉండొచ్చు, కానీ అవన్నీ నేను చేయలేను కాబట్టి లైక్ నాకు ఇట్లా ఇష్టం కాబట్టి పెట్టుకున్నా.
ఇంకేది? హ్మ్. ఓకే. గొడవలంటే ఎక్కువ ఇష్టం నీకు.
చాలా
ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టడం అంటే ఇష్టమా? లేదంటే నువ్వెవరితోనైనా గొడవ పడ్డం ఇష్టమా?
గొడవ పడ్డం ఇష్టం.
ఎవరితో అయినా. పడ్డావా ఎప్పుడైనా గొడవలు?
చిన్న రీజన్ దొరికితే చాలు గొడవలో దూరిపోతా.
అవునా? సో, కావాలని గొడవలు పెట్టుకుంటావు.
కావాలని కాదు కానీ అనరాని మాటలు అంటే దానికి చాలా సైకోస్తుంటది కదా, అప్పుడు నా అప్పటికే మూసుకొని కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
అరుస్తా, బాగా గట్టిగా అరుస్తా,
హ్మ్. ఎక్కువగా వాడే పదాలేంటి రాధిక?
గలీజ్ మాటలు,
హ్మ్. పర్లేదు చెప్పు.
లంజోడుకా, అమ్మంది,
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇంకా చాలా ఉంటాయిలే.
ఓకే. సో, ఇవి తిట్టేస్తావు.
తిట్టేస్తా.
వాళ్ళు నిన్ను రిటర్న్‌లో ఇవే తిడతారా?
వాళ్ళు రిటర్న్గా ఏదైనా తిట్టని, నేను తిట్టేదాన్ని బట్టి వద్దు, నేను పట్టించుకోను నేను, అవన్నీ నేను కాదు కదా వాళ్ళు తిట్టేటివన్నీ.
హ్మ్. నీకు ఫరక్ పడదు. మరి నువ్వు తిట్టినప్పుడు కూడా అవన్నీ వాళ్ళు కాదు కదా!
అయితే సరే వాళ్ళు అనుకొని కూర్చొని అట్లా తిడతా.
కానీ తిడతావు. ఓకే. ఎవరు నేర్పించిర్రు బూతులు?
నార్మల్గా ఇట్లా ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, అట్లా అలవాటు అయిపోయింది.
హ్మ్. చూసి నేర్చుకున్నావు. ఓకే. ఎక్కడ పుట్టింది, పెరిగింది అంతా ఎక్కడ? రాధిక మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్
ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
జాబ్కి వెళ్తుంటా.
ఏం జాబ్ చేస్తారు?
మదరా?
హ్మ్.
మదర్ సంథింగ్ డ్యూటీ చేస్తుంది.
హ్మ్.
డాడీకి వచ్చేసి షాప్ ఉంది, సిమెంట్స్.
ఏం షాపు? ఓకే. సో, ఇద్దరు. సిబ్లింగ్స్?
Siblings 4 members sisters,
నీతో కలిపి 4ఆ? లేదంటే ఓకే.
నాతో కలిపి 5
నువ్వు చిన్న అమ్మాయివా?
లాస్ట్.
ఓకే. పెళ్ళిళ్ళు అయిపోయినాయా అక్కలకి?
మ్యారేజెస్ అయిపోయింది. ఇంకొక అక్క బ్యాంక్ కోచింగ్.
ఓకే. ఎక్కడుంటది అక్క?
అక్క ఇక్కడనే సిటీలో, మమ్మీ వాళ్ళ దగ్గర, హైదరాబాద్లో.
హ్మ్. హైదరాబాద్‌లోనే. ఓకే. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడ ఊర్లోనే ఉంటున్నారా?
లేదు హైదరాబాద్.
ఇక్కడే ఉంటున్నారా?
పుట్టింది కొన్ని, పెరిగినా కొంచెం అక్కడ, బట్ నాకు 6 years ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసిన.
హ్మ్. ఓకే. సో, ఇక్కడ ఉంటున్నారు మొత్తం. ఫ్యామిలీ నుండి ఎందుకు బయటికి రావాల్సొచ్చింది మరి?
కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ గొడవలు అవి చెప్పదలుచుకోలేను, దానివల్ల
నీ వల్లే అయ్యుంటాయి గొడవలు. ఎందుకంటే చిన్న రీజన్‌కి కూడా గొడవ పడతాను అని చెప్పేసి అన్నావు.
గొడవ పెట్టుకుంటా కదా. సో నా ఎక్కువ ఓకే అరుస్తా కదా ప్రతిదానికి, దానివల్లే అట్లా దూరం అవుతారు అందరు.
హ్మ్. అందరు దూరం అయితారా? నువ్వు దూరం చేసుకున్నావా? నీ అలవాట్లకి అడ్డొస్తున్నారని?
అలవాట్ల కానీ లేదు, కానీ అలవాట్లకైతే ఈరోజు అడ్డు రాలే, ఎందుకంటే అలవాట్లు తెలియదు కాబట్టి.
హ్మ్.
కొన్ని ఇష్యూస్ వల్ల నేను పెద్దగా అరవడం వల్ల అర్థం చేసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
చెప్పుకోలేని ఇష్యూస్, పర్సనల్ ఇష్యూస్ అంటే boy friend, love topic, drugs అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
Boy friend love అట్లా అంత అసలు స్మోక్ తప్ప అందరూ అడుగుతారు వీట్ కొడతావా ఎట్లా అదే అవన్నీ లేవు. ఓన్లీ స్మోకే. స్మోక్ చేసినంత మాత్రాన అన్ని ఉండవు. డ్రింక్ స్మోక్ తప్ప నేను వేరే
ఇంకేమున్నాయి ఇంకా? అవి కూడా వచ్చేస్తాయి తొందరలో.
అవి రావు.
ఈ తప్ప ఆహా చేసి రెండు దరిద్ర పడాలు చేసుకుంటా
ఇది చేస్తా కానీ బట్ అది నా లైఫ్ లోకి ఎప్పుడు రానియను కూడా.
ఎందుకు
రానివ్వను? ఇక్కడ వరకే నా డ్రీమ్. నాకు ఇష్టము స్మోక్ చేయడం అంటే.
ఓకే.
ఇంకా దాన్ని కూడా ఆప్షన్ గా తీసుకొని Yes, నా డ్రీమ్.
డ్రీమ్ అని కూడా పెట్టుకున్నావా? పెద్ద మాటే. నిజంగానే రాధికవే.
అవును.
అంటే ఆ పేరుకి న్యాయం చేస్తున్నావు.
చేసా మరి.
డీజే టిల్లు చూసినా మూవీ?
ఆమె కంటే డబల్ ఉంటా నేను.
ఆమె కంటే డబల్ ఉంటావు. మనుషులను మోసం చేసుట్లేనా లేదంటే పండగ డైరెక్ట్.
మనుషులనేం మోసం చేయను. నన్నే మోసం చేశారు.
అట్లయితే డబల్ ఉంటారని ఎట్లా అంటావు?
అంటా అంటే నన్ను మోసం చేయడం అంటే ఎవరు ఇంతవరకు ఏం మోసం చేయలే అంత.
ఎట్లా చేస్తారు?
ఎవ్వరు మోసం చేయలేదు.
రౌడీ పోరివి కదా.
మరి లవ్ లో కూడా నన్ను ఎవరు మోసం చేయలే.
చేయలేదు.
చేయలేదు.
నువ్వెవరిని మోసం చేయలేదా?
నేను ఎవరిని ఎందుకు మోసం చేసా?
చేయలేదా అని అడుగుతున్నా.
చెయ్యలేదు.
నన్ను రిటర్న్ అడిగితే నీ లైఫ్ లోకి నేను ఎప్పుడు వచ్చి అదే క్వశ్చన్ అడిగినా, చేశానా అంటే నాకెట్లా తెలుస్తుందిరా?
చెయ్యలేదు. మరి అడుగుతున్నా కదా, చేసిరా అని చెప్పేసి. ఓకే. చేయలేదు.
చేయలేదు, పక్కా క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది.
ఓకే, సో నీ ఇష్యూస్ వల్ల బయటకు వచ్చినావు.
అంతే.
ఇంట్లో ఉన్నప్పుడు స్మోక్ ఎప్పుడైనా చేసావా?
ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో చేయకుండా బయట.
ఎన్ని ఇయర్స్ ఉన్నప్పటి నుండి నీకు స్మోక్ అలవాటు అయింది?
18.
18. ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
21.
ఇప్పుడు ఈ ఇయర్ లో 10th class అయిపోయిన అమ్మాయికి 21 ఇయర్స్ ఉంటాయా?
ఏ ఇయర్లో? నా 2003.
బాగున్నా ఎప్పుడు నీది?
ఏది? 2003 August 20.
ఎప్పుడు పుట్టావు? Okay.
నేను స్కూల్లో లేట్ జాయిన్ అయిపోయినా.
ఓకే.
సో దాని తర్వాత ఇంటర్లో జాయిన్ అయినా. సో మధ్యలో ఇది చెప్పినా కదా ఇష్యూస్ అయినా చెప్పి అక్కడ నుంచి నేను బయటికి రావడం అనేది జరిగింది.
ఎందుకు అన్ని అబద్ధాలు చెప్పుకుంటున్నావు?
అబద్ధం ఎవరు చెప్పిరాక?
నీ ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డ్ లేదు.
ఎందుకు?
అన్ని మా ఇంట్లోనే ఉన్నాయి. నేను ప్రూఫ్స్ కూడా తీసుకోలేదు.
స్కూల్ సర్టిఫికేట్ ఏమైనా ఉందా? ఏం లేవు. ఆధార్ కార్డ్ పబ్స్కి వెళ్తావా?
పబ్స్కి
ఎప్పుడు పోలే పబ్కి ఇప్పటిదాకా?
వైజాగ్ లో ఉన్నప్పుడు వెళ్ళినాను.
18 years.
అక్కడ అడగలేదు ఏం, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉండే. సో నేను వెళ్ళిన.
సో అట్లా లోపలికి వెళ్ళిపోయినా. సో నీకు ఇప్పుడు 21 ఇయర్స్.
21.
విజ్ఞాన్ స్కూల్ తెలుసు కదా?
విజ్ఞ కాదు, నాది ప్రజ్ఞ.
ఎక్కడ?
అది పాపిరెడ్డి నగర్.
పాపిరెడ్డి నగర్. ఓకే.
నాది లేట్ అయ్యింది, నా జాయినింగ్ కూడా లేట్ అయింది. నేను స్కూల్లో లేట్ ఎందుకు జాయిన్ అయ్యానంటే నాకు మధ్యలో డెంగ్యూ ఫీవర్ వచ్చింది. సో దాని తర్వాత కంటిన్యూస్ గా వైరల్ టాన్సిల్స్ తెలుసు కదా, దానివల్ల నేను 1.5 ఇయర్ ఇంట్లోనే ఉన్నా.
ఓకే.
మళ్ళీ అక్కడ నుంచి విలేజ్కి వెళ్ళాను నేను. అక్కడ కొంచెం నా స్టడీ అనేది స్పాయిల్ అయిపోయింది. సో మళ్ళీ తర్వాత చదవకుండా ఉంటే ఇది కాదు పని అని చెప్పేసి మళ్ళీ నన్ను రిటర్న్ గా జాయిన్ చేశారు. అప్పుడు వాళ్ళకంటే నేనే పెద్ద. అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ చేశారు. చేసిన తర్వాత Vijetha.
కాలేజ్? Okay.
Kukatpally, Alwyn colony, Vijetha petrol bunk, Indian petrol bunk near ఉంటుందా అక్కడ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.